ప్రియమైన వాళ్ళారా, చివరి దినాల్లో మరి ఆయనకి క్యాన్సర్ వచ్చి, అబ్డామిన్ క్యాన్సర్ వచ్చి వెల్లూరు పట్టణంలో కీమోథెరపీ తీసుకున్నాడు. 3.5 సంవత్సరాలు అక్కడే ఉన్నాం వెల్లూరు పట్టణంలో. అక్కడ ఉంటూ కూడా మరి చనిపోయిన వాని మీద ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెడతారు, వద్దు అని చెప్పి, నాకు వద్దు, దేవుని పని చేయకుండా ఇంత డబ్బు నేను ఖర్చు పెట్టించుకోనని చెప్పి వెళ్ళిపోదామంటే, లేదండి మరి ట్రీట్మెంట్ ఇప్పించుకుందాం అని బంధువులు మా వారు అందరు చెప్పినప్పుడు మరి ట్రీట్మెంట్ తీసుకున్నారు. 3.5 సంవత్సరాలు ఆయన చనిపోతారు ఒక నెలలో అన్నారు, కానీ 3.5 సంవత్సరాలు ఆయన బ్రతికారు కీమోథెరపీ తీసుకొని. ఆ 3.5 సంవత్సరాల్లో యేసుప్రభు 3.5 సంవత్సరాలే పరిచర్య చేశారు. ఆయన మంచం మీద ఉంటూ కీమో తీసుకుంటూ ఎంతోమందికి సువార్తను ప్రకటించారు. హల్లెలూయా. ఆ సమయంలో కూడా ఆయనకు ఒక పక్కన సెలైన్ ఎక్కుతుంది, కింద హార్మోనియం పెట్టి మీద ఆయన కీజ్ వేస్తూ ఒక చక్కని పాట రాశారు. ఆ పాట అందరూ అన్నారు, కీమో అంటే చాలా భయంకరమండి, చాలా ఇదైపోతారు, తట్టుకోలేరు, చనిపోతారు, అది ఇది అన్నారు. అప్పుడు ఆ పరిస్థితిలో దేవుడు ఆయనకి ఇచ్చిన ధైర్యం, భయమేలా ఓ మనసా, లోకమునే జయించే నా యేసయ్యా, దిగులేలా ఓ మనసా, మరణమునే జయించే నా యేసయ్యా. హల్లెలూయా - హల్లెలూయా - హల్లెలూయా - హల్లెలూయా. భయమేలా ఓ మనసా, లోకమునే జయించే నా యేసయ్యా, దిగులేలా ఓ మనసా, మరణమునే జయించే నా యేసయ్యా. హల్లెలూయా - హల్లెలూయా - హల్లెలూయా - హల్లెలూయా, హల్లెలూయా - హల్లెలూయా - హల్లెలూయా - హల్లెలూయా. భయమేలా ఓ మనసా, లోకమునే జయించే నా యేసయ్యా. యేసయ్యా, ఈ మరణ పడక మీద నాయన తండ్రి, ఇక్కడ కూడా నీ మాటలే, నీ ఆజ్ఞలే, నీ కట్టడలను ధ్యానించి అనుసరించే భాగ్యము నాకు దయచేయి. వినయము నాకు పుట్టించు, సంతోషాన్ని నాకు పుట్టించు. నేను వ్యసన పడకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా నాకు సహాయం చేయి ప్రభా అని ఆ భక్తుడు వేడుకుంటున్న ప్రార్థన. Yes, Lord. Thank you, Jesus.
నీ ఆజ్ఞను గైకొన మరువనని, తొట్రిల్లక నిన్నే కొలుతునని. నీ ఆజ్ఞను గైకొన మరువనని, తొట్రిల్లక నిన్నే కొలుతునని. నా దేవా నిన్నే హత్తుకొని, నా రక్షణ పాత్రను ఎత్తుకొని. నా దేవా నిన్నే హత్తుకొని, నా రక్షణ పాత్రను ఎత్తుకొని. వినయముగా విశ్వాసముతో, సహనముగా సంతోషముతో, వినయముగా విశ్వాసముతో, సహనముగా సంతోషముతో. హల్లెలూయా - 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 హల్లెలూయా. భయమేలా ఓ మనసా, లోకమునే జయించె నా యేసయ్య. దిగులేలా ఓ మనసా, మరణమునే జయించే నా యేసయ్యా.
తెల్లవారుజామున 4ంటికి మే నెల 21వ తారీఖున నర్సు వచ్చినప్పుడు, ఇంజక్షన్ చేస్తున్నప్పుడు, అమ్మ ఇంకొక 5 నిమిషాల్లో నేను ప్రభు దగ్గరికి వెళ్తాను, నాకు ఇంజక్షన్ వద్దని చెప్పి తన తుది శ్వాసను విడిచి ఆయన ప్రభుని చేరినారు. ఆ యొక్క గది అంతా కూడా వెలుగుతో నింపబడింది. నిజమైన క్రైస్తవుడు తన మరణాన్ని ప్రకటించుకుంటాడు. హల్లెలూయా. అట్టి గొప్ప భక్తుణ్ణి, తండ్రిని, దైవ సేవకుణ్ణి, అపోస్తుల్ని, సంఘ కాపర్ని, మిషనరీని మన భారతదేశానికి దేవుడిచ్చినందుకు దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.